అరవై రెండు సంవత్సరాల క్రితం హిమాలయ కొండలోతులో ఒక సైలెంట్ ఘర్షణ జరిగింది. అది ఏషియాలోని రెండు పెద్ద దేశాలు అయిన ఇండియా మరియు చైనాకు మధ్య ఏళ్ల తరబడి సాగుతున్న ఘర్షణ. అసలు ఈ మర్చిపోయిన history, డిప్లొమసీ మరియు చల్లని హిమాలయ పర్వతాల స్టోరీని తెలుసుకుందాం. nehru పాలన రాజ్యంలో ఇండియా బ్రిటిష్ రూల్ నుంచి బయటకు వచ్చింది. అప్పుడే కొత్తగా ఫ్రీడమ్ పొందిన కంట్రీగా ఇండియా చాలా ఐడియలిజంతో ఉండేది. nehru గారిది ఒకే కల, ఆసియా దేశాలు ప్రశాంతంగా ఉండాలని. ఈ ఆసియా కాంటినెంట్లో కొత్తగా స్వాతంత్రం పొందిన దేశాలు తమ ఫ్యూచర్ని తామే రాసుకోవాలని కోరిక ఉండేది. china అప్పట్లో mao zedong లీడర్షిప్లో ఉండేది. ఆయన కూడా సేమ్ ఆలోచనతో ఉండేవాడు. అప్పుడే చైనీస్ సివిల్ war నుండి ఫ్రీడమ్ పొంది పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ china ను స్థాపించాడు. స్టార్టింగ్లో రెండు దేశాలు చాలా ఫ్రెండ్లీగా ఉండేవి. ఇండియా పీసీఆర్ని రికగ్నైజ్ చేసిన మొదటి దేశాల్లో ఒకటి. ఈ రెండు దేశాలు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో పంచశీల అగ్రిమెంట్ని సైన్ కూడా చేసుకున్నారు. ఈ అగ్రిమెంట్లో శాంతియుత సహజీవనం, పరస్పర గౌరవం, ఒకరి భూభాగ సమగ్రతను గౌరవించడం, ఒకరి ఇంటర్నల్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం మరియు శాంతియుత సమస్యల పరిష్కారానికి శక్తిని ఉపయోగించకుండా ఉండేందుకు అగ్రిమెంట్లో రాసుకున్నారు. కానీ ఈ అగ్రిమెంట్ ముసుగులో HISTORICAL ప్రాబ్లమ్స్ మరియు ఒకరినొకరిని దెబ్బతీసే దేశ ఇంట్రెస్ట్లు దాగి ఉన్నాయి. అసలు ఈ war కి one of the main reason Tibet. Tibet కు ఇండియా మరియు china తో చాలా పురాతన సంబంధాలున్నాయి. నైన్టీన్ ఫిఫ్టీలో china టిబెట్ పై అటాక్ చేసి కబ్జా చేసింది. ఈ అటాక్ ఇండియాకి షాక్ ఇచ్చింది. శాంతి భద్రత కాపాడడం కోసం ఇండియా స్టార్టింగ్లో china యొక్క రూలింగ్ని యాక్సెప్ట్ చేసింది. కానీ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో టిబెట్ యొక్క స్పిరిచువల్ లీడర్ దలైలామాకు ఇండియా అసైలం ఇచ్చింది. దీని వలన రెండు దేశాల మధ్య రిలేషన్ పై ప్రభావం పడింది. china దీనిని తమ ఇంటర్నల్ విషయాల్లో జోక్యం చేసుకోవడం మరియు తన అథారిటీని ఛాలెంజ్ చేయడంగా భావించింది. ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్స్కి ఈ ఇన్సిడెంట్ ఫ్యూయల్గా మారింది. అప్పటికే ఇండియా మరియు china మధ్య border విషయంలో తగాదాలు నడుస్తున్నాయి. ఈ రెండు దేశాలు ఎప్పుడు ప్రాపర్గా border ని గీసుకోలేదు. అందుకే హిమాలయాల్లో ఏ భాగం ఎవరిది అని తగాదాలు నడుస్తున్నాయి. రెండు ప్లేసెస్ వలన చాలా తగాదాలు అయ్యాయి. అవి ఆస్కిన్ చిన్, ఒక నిర్మానుష బంజర ప్రదేశం. ఇది china కి ఒక స్ట్రాటజికల్ ఇంపార్టెన్స్ అయిన స్థలం. అరుణాచల్ ప్రదేశ్, భారతదేశం ఈ ప్రాంతాన్ని తన రాష్ట్రంగా పరిగణిస్తుంది. కానీ china దీనిని తన భూభాగంలో భాగంగా భావిస్తుంది. రెండు వైపులా ఈ ప్రాంతంపై చారిత్రక హక్కులు ఉన్నాయని వాదించడానికి వారు అగ్రిమెంట్స్ మరియు మ్యాప్స్ని ఉపయోగిస్తారు. అవి బ్రిటిష్ యుగం నుండి వచ్చిన మ్యాప్స్ మరియు వాటిని విభిన్నంగా అర్థం చేసుకోవచ్చు. ఈ చారిత్రక హక్కుల వాదనలు చాలా సంక్లిష్టంగా మరియు వివాదాస్పదంగా ఉండేది, ఎందుకంటే ఇవి తరచుగా పురాతన గ్రంథాలు మరియు మౌలిక సంప్రదాయాలపై ఆధారపడి ఉంటాయి. వీటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. రెండు దేశాలు తమ హక్కులను తిరస్కరించడానికి సిద్ధంగా లేవు. ఈ రెండు దేశాల మధ్య టెన్షన్ ఇంకా పెరిగాయి. దీనికి సమాధానంగా నైన్టీన్ సిక్స్టీ స్టార్టింగ్లో ఇండియా ఫార్వర్డ్ పాలసీని స్టార్ట్ చేసింది.
ఈ పాలసీ ద్వారా ఇండియా డిస్ప్యూటెడ్ బార్డర్స్ దగ్గర ఆర్మీ పోస్టులు కట్టడం ప్రారంభించింది. చైనాకి ఇవి మా భూములని చెప్పడానికి మరియు china తమ border లోపలికి రాకుండా ఆపడానికి. అయితే ఈ విధానం వ్యతిరేక ప్రభావాన్ని చూపించింది. china దీనిని ఒక సవాలుగా భావించింది. భారతదేశం బలవంతంగా ఈ ప్రాంతాన్ని తనకు చెందినదని చెబుతుందని భావించింది. ఈ విధానం రెండు దేశాల మధ్య టెన్షన్ను మరింత పెంచింది. చివరికి నైన్టీన్ సిక్స్టీ టూలో సైనో ఇండియన్ వార్కు దారితీసింది. ట్వంటీ అక్టోబర్ నైన్టీన్ సిక్స్టీ టూలో china ఇండియాపై రెండు వైపుల నుండి అటాక్ స్టార్ట్ చేసింది. అంటే ఈస్ట్ మరియు వెస్ట్ నుండి సర్ప్రైజ్ అటాక్ స్టార్ట్ చేసింది. అప్పటికి ఇండియా అసలు రెడీగా లేకుండే china ఆర్మీ ఫుల్ ఎక్విప్డ్ మరియు వార్లో ఎక్స్పర్ట్స్ని పంపింది. వాళ్ళు హిమాలయ యొక్క భూభాగాన్ని అడ్వాంటేజ్గా యూజ్ చేసుకున్నారు. హిమాలయ ఎత్తులో పోస్టెడ్ అయిన ఇండియన్ సోల్జర్స్ దగ్గర సరైన సప్లైస్ మరియు చలిని ఆపే బట్టలు కూడా లేకుండే. వాళ్ళు ఈ అటాక్ని ఆపడానికి చాలా కష్టపడ్డారు. ఈ యుద్ధం రెండు దేశాల మధ్య సైనిక అసమానతను బహిర్గతం చేసింది. China soldiers encirclement and flanking manoeuvres అనే స్ట్రాటజీని యూజ్ చేసి కోఆర్డినేట్ అటాక్స్ చేసి ఇండియన్ పోస్టులను బలహీనపరిచారు. అధునాతన ఆయుధాలు మరియు అధిక సంఖ్యలో ఉన్న సైనికులతో బలమైన స్థితిలో ఉంది. మరోవైపు భారతదేశం లాజిస్టికల్ సవాళ్లు మరియు ఎత్తైన ప్రదేశాల యుద్ధానికి సిద్ధంగా లేకపోవడంతో ఇబ్బందుల్లో పడింది. ఈ యుద్ధంలో భారతదేశం వైపు నుండి అనేక వీరత కథలు ఉన్నాయి. రెజాంగ్లా యుద్ధంలో భారతదేశ సైనికుల ఒక చిన్న బృందం చాలా పెద్ద china దళాన్ని గంటలు తరబడి నిలబెట్టింది. చివరికి china యొక్క సైనిక శక్తి మరియు వ్యూహాత్మక ప్రయోజనం యుద్ధంలో దాని విజయానికి దారితీసింది. ఒక్క నెలలోపే ఈ యుద్ధం ముగిసింది. Twenty first November nineteen sixty two రోజున china ఒక సైడ్ నుండి సీజ్ ఫైర్ డిక్లేర్ చేసింది. china తన మిషన్ లో సక్సెస్ఫుల్ అయినందువలన Chinese forces line of actual control నుండి వెనక్కి వెళ్ళాయి. కానీ అక్సాయ్ చిన్ను మాత్రం తన కంట్రోల్లో చేర్చుకుంది. sino-indian war రెండు దేశాలకు ఒక టర్నింగ్ పాయింట్. ఇది ఒక భయంకరమైన ఓటమి, దేశం యొక్క సైనికుల బలహీనతను బహిర్గతం చేసింది మరియు నెహ్రూజీ చైనాతో శాంతియుత సంబంధాల కలను నాశనం చేసింది. ఈ యుద్ధం భారతదేశాన్ని తన రక్షణ విధానాలను మళ్లీ ఆలోచించేలా చేసింది. సైనిక ఆధునీకరణలో మరింత పెట్టుబడులు పెట్టేలా చేసింది. ఈ యుద్ధం china సైన్యం యొక్క శక్తిని ప్రపంచానికి చాటింది మరియు china సరిహద్దుపై హక్కులను సవాల్ చేసే దేశాలకు ఒక హెచ్చరికగా కూడా పనిచేసింది. అయితే అంతర్జాతీయ సమాజం ఆ సమయంలో క్యూబన్ మిసైల్ క్రైసిస్ తో బిజీగా ఉండడం వల్ల ఈ యుద్ధానికి పెద్ద శ్రద్ధ చూపలేదు. ఈ విషయాన్ని china ఒక అవకాశంగా భావించి సర్ప్రైజ్ అటాక్ ని చేయడానికి నిర్ణయించుకుంది. నైన్టీన్ సిక్స్టీ టూలో జరిగిన sino-indian war యొక్క దుఃఖకరమైన జ్ఞాపకాలు నేటికి భారతదేశం మరియు china మధ్య సంబంధాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. సరిహద్దు వివాదం ఇప్పటికీ పరిష్కారం కాలేదు. రెండు దేశాల మధ్య టెన్షన్ కి ప్రధాన కారణంగా మారింది. ఎల్ఏసి వద్ద చిన్న చిన్న ఘర్షణలు కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఆ భయంకరమైన యుద్ధం యొక్క జ్ఞాపకాలను తిరిగి తెస్తాయి. అయినప్పటికీ రెండు దేశాల మధ్య సంభాషణ మరియు సహకారం కోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
భారతదేశం మరియు china రెండు ఒక సాయుధ సంఘర్షణ చాలా ప్రమాదకరమైనదని మరియు వాణిజ్య సహకారం ద్వారా రెండు దేశాల ఆర్థిక వ్యవస్థను పెంపొందించుకోవచ్చని గుర్తించాయి. sino-indian war జాతీయవాదం, చారిత్రక సమస్యలు మరియు వ్యూహాత్మక లెక్కల యొక్క సంక్లిష్టమైన కథ. ఈ యుద్ధం మనకు స్పష్టమైన కమ్యూనికేషన్, ఇతర దేశాల సార్వభౌమత్వాన్ని గౌరవించడం మరియు అంతర్జాతీయ వివాదాలను శాంతియుతంగా పరిష్కరించడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. హిమాలయాలు ఒకప్పుడు ఈ భయంకరమైన యుద్ధానికి నిశ్శబ్ద సాక్షిగా నిలిచాయి. ఇప్పుడు భారతదేశం మరియు చైనాకు ముందున్న సవాళ్ళ మరియు అవకాశాలకు గుర్తుగా నిలిచాయి. ఈ యుద్ధం యుద్ధ భూమికే పరిమితం కాలేదు. ఈ యుద్ధం యొక్క దుష్ప్రభావాలు భారతదేశం యొక్క సామాజిక, ఆర్థిక మరియు మానసిక స్థితిని తీవ్రంగా దెబ్బతీశాయి. సరిహద్దు ప్రాంతంలో నివసించే అనేక మంది ప్రజలు యుద్ధం కారణంగా తమ ఇళ్లను వదిలి వెళ్లిపోయారు. యుద్ధ వాతావరణం భారతదేశం అంతటా భయం మరియు అనిశ్చితిని సృష్టించింది. ఈ యుద్ధంలో చాలా మంది సైనికులు మరణించడంతో అనేక కుటుంబాలు తమ ప్రియమైన వారిని కోల్పోయాయి. ఈ విషాదం యుద్ధం యొక్క మానసిక గాయాలను మరింతగా పెంచింది. అవి సంవత్సరాలుగా వెంటాడాయి. sino-indian war మనకు తప్పుడు అవగాహనలు మరియు దేశాల మధ్య స్పష్టమైన కమ్యూనికేషన్ లేకపోవడం ఎంత ప్రమాదకరమో గుర్తు చేస్తుంది. సైనిక సిద్ధత చాలా ముఖ్యం, కానీ ఈ యుద్ధం సరిహద్దు విధానాలను పరిష్కరించడానికి శాంతియుత చర్చలు మరియు డిప్లొమాటిక్ పరిష్కారాలే సరైన మార్గమని కూడా చూపిస్తుంది. ఆ యుద్ధం తర్వాత నుండి భారతదేశం మరియు china రెండు తమ సైన్యాలలో భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి మరియు ఎప్పుడైనా మళ్ళీ యుద్ధం ప్రారంభం కావచ్చు. ఈ యుద్ధం మనకు మన యుద్ధ విధానాన్ని పునర్నిర్మాణించుకోవాలని మరియు మన రక్షణ సామర్థ్యాలను మరింత మెరుగుపరచాలని గుర్తు చేస్తుంది. భారతదేశం మరియు china తమ గతం నుండి నేర్చుకోవడం మరియు శాంతియుత భవిష్యత్తు కోసం కలిసి పనిచేయడం చాలా ముఖ్యం. హిమాలయాలు శాంతి మరియు సహకారానికి చిహ్నంగా మారాలి, ఘర్షణ మరియు విభజనకు కాదు. sino-indian war యొక్క దుఃఖకరమైన జ్ఞాపకాలను వెనక్కి ఉంచడానికి మరియు శాంతియుత సమృద్ధి అయిన భవిష్యత్తును నిర్మించడానికి రెండు దేశాలు రాజకీయ సంభాషణలు మరియు డిప్లొమాటిక్ పరిష్కారాల ద్వారా తమ విభేదాలను పరిష్కరించడానికి కృషి చేయాలి.